సంతోష్ గారు, సతీష్, ఇక్కడ వాళ్ళు ఆ క్వారీ వాళ్ళు లైవ్ నడుస్తుందని ఫోన్ చేశారు, మళ్ళీ కలపండి. ఇది ఎవరిదో నెంబరు. హలో, లైన్లో ఫోన్ మళ్ళీ కలుపురి. అంటే ఇక్కడ ఈ రోడ్డు మీద వీళ్ళ బాధలు చెప్పుకుంటుంటే మేడారం టీవీలో లైవ్ చూసి ఆ ఇసుక క్వారీ వాళ్ళు ఫోన్ చేసి అన్న ఏమిటి ఏం కథ అని వాళ్ళు అడుగుతున్నారు. కొంత అడగంగానే వాళ్ళు బంద్ చేయడం జరిగింది. బట్ అన్న చెప్పే ఏంటి మీ బాధ ఏంది? ఇగో ఎట్లా అయిపోయారు కన్నా, ముట్టుకుంటే కరెంట్ షార్ట్ కొట్టినట్టు అయిపోయింది, బాడీ అంతా తుక్కు తుక్కు అయిపోయింది. చెప్పండి.
మాది
వీడియో తీరా మీరు, షార్ట్ వీడియోలు తీరా అందరూ.
మేము వచ్చి 5 రోజులు అయితే నీళ్లు లేవు, నిప్పులు లేవు.
దగ్గర తమ్ముడు.
ఎప్పుడు
మీరు తీసి గ్రూప్లలో పెడితే కలెక్టర్ పోతాయి.
నిన్న బండ్లు పట్టుకోమంటే ఈ రోజు చేస్తామని వాళ్ళే చెప్పి బండ్లు ఆపారు. ఈ రోజు ఉదయం అడిగితే ఈ రోజు కాదు, ఎస్ఐ వద్దన్నాడు, సీఐ గారు వద్దన్నాడు, ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుందని చెప్పారు. ఈ రోజు కూడా చేయము, ఈ రోజు చేయము, రేపు చేయము, 27 తారీఖు దాకా చేయమని మళ్ళీ అంటున్నారు. ఇప్పుడు ఎక్కడ పోయినా మా పరిస్థితి ఘోరంగా ఉంది. ఎక్కడ పోవాలో చెప్పండి మీరే.
అంటే మీరు 27వ తారీఖు మరి లోడింగ్ లేదు అని మరి ఆన్లైన్ పెట్టకపోతే మీరు
ఆన్లైన్ పెట్టినా ఆల్రెడీ బుక్ చేసినాం. ఈ రోజు చేస్తాం టీఎంసీ వాళ్ళు చెప్పారు, అందరు చెప్పారు. ఈ రోజు మళ్ళీ వాళ్ళు టీఎంసీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడు, పిఓ గారు స్విచ్ ఆఫ్ పెట్టిండు. ఎవరు ఫోన్ రెస్పాన్స్ లేదు. మీ లోడింగ్ కాదు, 27 తారీఖు కాదు, ఏం చేస్తారో చేసుకోపోరి, ఇటుకలు బండ్లు తీసారని అంటున్నారు.
బండి తీసే ఇప్పుడు ఏటు పోయే పరిస్థితి అన్న ఇటు రా, ఇటు రా, ఇటు రా.
ఎక్కడ పోయినా ఎక్కడ లోడింగ్ అయ్యే పరిస్థితి లేదు.
సార్ నాకు ఛాన్స్ ఇవ్వండి సార్, నేను మాట్లాడతా.
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సార్ నేను మాట్లాడతా ఇటు.
తమ్ముడు, మీ పేరేంటి?
నా పేరు చందు సార్.
చందు, ఎక్కడి నుంచి వచ్చారు? దగ్గర
నేను వికారాబాద్ నుంచి వచ్చిన సార్.
ఏమిటి, ఎన్ని రోజులు వచ్చి?
నేను 19 తారీఖు ఇక్కడ వచ్చిన సార్. 19 తారీఖు వస్తే ఇక్కడ ఏమన్నారంటే వాళ్ళు లోడింగ్ చేస్తామన్నారు.
చెప్పండి.
లోడింగ్ చేస్తామన్నారు సార్. అట్లే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ముంగలు జరిగినాం, ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ వచ్చేసరికి ఏమన్నారంటే 6 గంటలకు బండ్లు తీసుకుంటామని చెప్పారు. అది గిట్ట మేము వచ్చి కొట్లాడినాం.
ఓకే,
ఏందన్నా టిప్పర్లు పోతున్నాయి, మా పరిస్థితి ఏంది? మీరేమో ఫోన్లలో ఇన్ఛార్జ్ అది ఇది అని లైన్లోకి వెళ్ళి
తీరా వీడియో తీరా అన్ని ఇట్లా వీడియో తీరు మీరు మీ గ్రూప్లో పెట్టా.
సార్,
చెప్పండి, సీరియస్గా చెప్పు.
లైన్లు ఉన్న బండ్లేమో ఫోన్ల మీద తీసుకుంటారు సార్, టిప్పర్లు తీసుకుంటారు సార్.
దగ్గర
మా పరిస్థితి ఏందంటే ఏం చేస్తావా, తీసుకుంటున్నాం కదా అని రుబాబ్గా మాట్లాడడం, భయపెట్టడం అదే జరిగింది. మొన్న లాస్ట్ మాట్లాడితే 6 గంటలకు తీసుకుందామన్నారు. 6 గంటలకు ఏమైందన్నా అని అడిగినాం, 7 గంటలకు అన్నారు. 7 గంటలకు అడిగితే ఇప్పుడు ఏం చేస్తలేము, ఉసుక కోరి బంద్ చేస్తున్నాము. దేనికి కారణం ఏందంటే వీళ్ళు ఏమన్నారు, ఇక్కడ పొలం వాళ్లకు పైసలు ఇవ్వాలి, వాళ్ళు లోడింగ్ ఆపేసిర్రు, మాకు పైనుంచి డబ్బులు వేయలేదు. ఈ కోరి ఆయన నాకు చెప్పిన విషయం ఏంటంటే పైనుంచి మాకు డబ్బులు ఇస్తుర్రా, ఇట్లే నడిపిస్తున్నాము, మేము బంద్ చేస్తున్నాము అన్నారు. సరే 2 రోజులు అన్నారు, రేపు ఎల్లుండి బంద్ చేస్తామన్నారు. 2 రోజులు చూసినాం సార్. 2 రోజులు చూస్తే మళ్ళీ వచ్చి అడిగినాము, ఏంది పరిస్థితి ఏంటంటే
ఇటు అర్రి.
ఎందుకు వచ్చి రైట్ రారి?
పరిస్థితి ఏంటంటే రేపు చేస్తామన్నారు. ఏంది అన్న రేపు రేపు అంటారు, ఏంది మా పరిస్థితి? చేస్తారా చేయరా? చేస్తామా అని వచ్చి కొట్లాడడం తప్ప అరవడం తప్ప ఏం లేదు. వాళ్ళు వస్తున్నారు కోరి వాళ్ళు, ఒక ఆయన వస్తుండు ఏమన్నా అంటే డ్రైవర్ల మీద ఏ పెద్ద ఇట్లా కొట్లాడడానికి వస్తుండు, హీరోలాగా మొత్తం రౌడీయిజం చూపిస్తుండు. మాట్లాడినాం, ఏమన్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి, పొలం వాళ్ళు పోయిర్రు, యాక్సిడెంట్ అయింది, పుష్కరాలు పోయినాయి, అన్నీ పోయినాయి. ఈ రోజు అడిగితే ఏమంటారు, సీరియల్ రాసుకుర్రు. సీరియల్ రాసుకుంటారు ఏంటంటే బండి తీసుకొని అటు పోయి పెట్టుకోర్రి అంటే ఏం చేయాలి మేము? సీరియల్ రాసుకుంటే బయట పోయి పెట్టుకొని ఏం చేయాలంటే ఎస్ఐ సార్ ఏమంటున్నారు అంటే బండ్లు ఈడ పెట్టొద్దు, ఇక్కడ మంతిని ఎస్ఐ సార్ చెప్పిరంట, ఇక్కడ కాటారం ఎస్ఐ సార్ చెప్పిరంట, ఈడ బండ్లు పెట్టొద్దు పంపించేయండి అని చెప్పిరంట వీళ్ళకు. మేము ఎట్టుపోతాం, మేము పోము, బండ్లు ఇన్నే పెట్టుకుంటాము అని చెప్పి మేము లోపల బండ్లు పెట్టుకున్నాము. వాళ్ళు పండుకో 2 రోజులు పండుకుంటారో పండుకోండి, మేము లోడింగ్ చేయం, ఏం చేస్తారో చేసుకోండి, ఎక్కడి వరకు పోతారో పోండి అంటే మేము చెప్పినాం మాకు తెలియని వాళ్ళు ఏం లేదు, మేము కలెక్టర్ సార్కి వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ పెట్టుకోండి, ఎవరికన్నా పెట్టుకోండి, ఏం చేస్తారో చేసుకోండి, మేము లోడింగ్ చేయమని చెప్పి కొట్లాడి చెప్పేసి వెళ్ళిపోయారు సార్. ఇగో స్నానాలు లేవు సార్, ఇవాళకి నాకు 8 రోజులు అవుతుంది, స్నానాలు లేవు, తిండి లేదు, వండుకుందామంటే గ్యాస్ లేదు, నింపిదామంటే దుకాణాలు లేవు, ఏం లేదు. ఈడ పరిస్థితి
లోడింగ్కి ఏంది, ఎంత డబ్బులు తీసుకుంటారు ఒక లోడింగ్?
ఒక్క లోడింగ్కి ఒక్క బండికి 2000 తీసుకుంటారు సార్, లెవెలింగ్కి 1000 రూపాయలు తీసుకుంటారు సార్. మొత్తం 3-4 వేలు ఖర్చు వస్తుంది సార్. అయినా అట్లా కూడా లోడింగ్ చేస్తలేరు సార్. ఈడ ఏంది మా బాధ, మీరే చెప్పండి సార్, మా బాధ, మా లోడింగ్ ఈరోజు చేపిస్తారా లేదా, లేకుంటే ఈడ మమ్మల్ని చంపమంటారా, చంపేస్తారా, ఏంది కొరియాలు, ఏదన్నా మాకు పరిష్కారం కావాలి అంతే.
ఇప్పుడు మీరు దీనికి సంబంధిత డిపార్ట్మెంట్కు కలెక్టర్ గారికి మీ విజ్ఞప్తి ఏంటి?
నా విజ్ఞప్తి ఏం లేదు, నేను ఒకటే అడుగుతున్నా, కలెక్టర్ సార్ మాకు లోడింగ్ చేసి పంపిస్తే మేము మంచిగా లోడ్ చేసుకొని మా పెళ్ళం పిల్లల్ని చూసుకుంటాం. ఇదే.
అంటే ఈ క్వారీ వాళ్ళు మీ అందరినీ బెదిరిస్తున్నారు.
బెదిరిస్తున్నారు. ఒక అతను వచ్చిండు పొద్దున, మొన్న గిట వచ్చిండు, అగో అన్న నేను ఇద్దరం ఉన్నా, ఇటురా అన్న, అన్న నేను ఇద్దరం ఉన్నాం. అన్న మీద ఆయన గట్టిగా మాట్లాడిండు కొద్దిగా, అన్న నువ్వు రేస్ కాకు, ఏముందో మాట్లాడు, నువ్వు అంత కోపం ఎందుకు పడుతున్నావు, నీకు ఆయాసం ఎందుకు, నీ బాధ నువ్వు చెప్తున్నావు, మా బాధ మేము చెప్తున్నాం, ఎక్కడో చేసేటోళ్ళు ఎక్కడో ఉంటే నువ్వు వచ్చి కొట్లాడితే ఏం కాదంటే ఆయన మరీ ఘోరంగా మాట్లాడేసారు. అది చూడండి, ఇప్పుడు మాది ఏం లేదు, మాకు లోడింగ్ చేసి పంపిస్తే సార్ కలెక్టర్ సార్కి అందరికీ మేము
ఉన్న బండి అయినా లోడ్ చేస్తే చాలు సార్.
జోడించి చెప్తున్నాము.
ఉన్న బండ్లు అయితే లోడ్ చేస్తే మేము వెళ్ళిపోతాం సార్. డీటెయిల్ బంద్ చేయమన్నాను ఆన్లైన్.
సరే చూస్తే మాత్రం 5-6 రోజులుగా
ఇక్కడ వచ్చింది చూడండి సార్, మాతోటి వచ్చి కొద్దిగా గట్టిగా మాట్లాడి ఇట్లా లోడింగ్ చేయం అది ఇది అని చెప్పి.
రవిలే. సరే, ఈ విషయం ఏం చేస్తున్నారు మీరు? సూపర్వైజర్ అయినా మీరు సూపర్వైజర్ అన్న కాదా?
దాన్ని
వీళ్ళేనా?
ఆయన బెదిరించింది.
మరి మేము కాదంటే రోడ్డు వేసిన అంటారు కదా. చెప్పు ఏంది, ఎప్పుడు పంపిస్తారు?
కాదంటే బెదిరించిన పొద్దుగాల.
వాళ్ళే అన్న.
మీరు కాదన్నారు కదా. మరి వీళ్ళందరూ
ఇప్పుడు మాట్లాడండి అన్న మీరు. అగో, ఇంకా ఆయన ఏమో గట్టిగా మాట్లాడిండు పొద్దుగాల.
సార్, బండ్లు లోపల పెడితే బండ్లు తీయండి. పూరా ఇది చేస్తుంది సార్ ఇక.
ఇగో ఈయన అయితే పొద్దుగాల మరీ గట్టిగా మాట్లాడిండు.
గట్టిగా మాట్లాడండి. ఏమైంది ఇప్పుడు మాట్లాడండి కదా సార్.
ఎవరు కామన్? ఆ డ్రైవర్ సాబ్ కామన్గా వచ్చిన వాళ్ళేనా?
ఇన్ఛార్జ్ మొత్తం వీళ్ళే సార్.
ఏమన్నా చేసుకోండి అంటుండు మళ్ళా.
అంటే వీళ్ళు మీలేనా బెదిరించింది?
వీళ్ళే బెదిరించేది, వీళ్ళు లోడ్ చేసేది.
అయ్యా కలెక్టర్ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళు లారీ డ్రైవర్లు మీరందరూ వెనక రారు. అయ్యా ఈ లారీ డ్రైవర్లు ఇక్కడికి వచ్చి ఒక 6 రోజులుగా వీళ్ళు ఉంటున్నారట. అయ్యా కలెక్టర్ గారు.